కాదు అది ఎన్డీఏ రిపోర్టు.
అరే అరే ఓకే ఆగు,
KCR ఇమేజ్ ని డ్యామేజ్ చేయడానికి ఇచ్చిన రిపోర్ట్ అంటున్నారు సార్ టీఆర్ఎస్.
కొద్దిగా కింద చేసినా మొహం కూడా పడుతుంది.
Okay sir.
సరే, భారత్ సమ్మిట్ హైదరాబాద్లో జరగడం, తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం నాకెంతో సంతోషంగా ఉంది, సంతృప్తిగా ఉంది. ఈ సమ్మిట్కి ఇప్పుడు వందకు పై దేశాల నుంచి నాలుగు వందల యాభై మంది ప్రముఖ ఫారెన్ డెలిగేట్స్ రావడం, ప్రపంచంలో ప్రముఖమైన లెఫ్ట్ లిబరల్ ప్రోగ్రెసివ్ పార్టీస్ అన్ని కూడా రిప్రజెంటేటివ్స్ పంపించడం, చాలా దేశాల నుంచి మాజీ దేశాధిపతులు, వాళ్ళ పార్లమెంట్ సభ్యులు, సెనేటర్సు, ప్రజా జీవితంలో ప్రముఖులు రావడం కూడా వచ్చి రెండు రోజుల పాటు ప్రపంచంలో మరి డెలివరింగ్ గ్లోబల్ జస్టిస్ అనే ఒక థీమ్ మీద సుదీర్ఘంగా చర్చలు జరిపి, అనేక విషయాల మీద చర్చలు జరిపి తీర్మానం చేయడం జరుగుతుంది. ప్రపంచంలోనే లెఫ్ట్ లిబరల్ ప్రోగ్రెసివ్ పార్టీస్ ఈ విధంగా ఇట్లా సమ్మిట్ చేసుకోవడం ప్రపంచంలోనే ఇదే మొట్టమొదటిసారి. This will this is a good beginning and I'm sure this will take off well. అదేవిధంగా అంతర్జాతీయంగా వందకు పై దేశాల నుంచి నాలుగు వందల యాభై మంది చాలా మంది ప్రముఖులు, ఆ దేశాలకి రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, ఉప ప్రధానమంత్రులు, వాళ్ళ పార్లమెంట్ సభ్యులు రావడం మన తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి కూడా ఇదొక మంచి పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను. తెలంగాణలో హైదరాబాద్ నగరంలో ఇన్వెస్ట్మెంట్కి ఇది దోహదపడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి మనం ఒక గ్లోబల్ సిటీగా మనం ప్రొజెక్ట్ కాగలుగుతున్నాం అని చెప్పి నేను ఎంతో సంతోషిస్తున్నాను. దీని బదల దీనివల్ల మన హైదరాబాద్ నగరాన్ని ఇమేజ్ పెరగడమే కాదు, అదేవిధంగా మేము తెలంగాణ ప్రభుత్వంలో సోషల్ జస్టిస్, ఇంక్లూజివ్ గ్రోత్, ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా షోకేస్ చేయగలుగుతున్నామని చెప్పి నేను సంతృప్తి, సంతోషం తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమ్మిట్ దిగ్విజయంగా కొనసాగి మంచి ఫలితాలు వచ్చి హైదరాబాద్ నగరానికి ఒక మంచి ఇమేజ్ కూడా తీసుకొస్తుందని చెప్పి నాకున్న సంపూర్ణ విశ్వాసం, నమ్మకం.
సార్, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు అది, ఎన్డీఏ రిపోర్టు. KCR ఇమేజ్ ని దెబ్బతీసే ప్రయత్నంలో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ అంబక్క అని చెప్తున్నారు టీఆర్ఎస్.
ఎవరన్నారు?
జగదీష్ రెడ్డి మీ జిల్లా మంత్రి, మాజీ మంత్రి.
నిజంగా తోడా సా శరం కరో సార్, కొద్దిగా సిగ్గుపడాలి. మీ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు ఏదో మీరు అద్భుతాలు సృష్టిస్తున్నట్టుగా ఒక ఇమేజ్ క్రియేట్ చేసి లక్ష కోట్ల రూపాయలు మన మనందరినీ తాకట్టు పెట్టి, తెలంగాణ ప్రజలను తాకట్టు పెట్టి, మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి లక్ష కోట్ల ఖరీదైన అప్పు తీసుకొచ్చి మీరు కట్టిన project poor quality construction, poor design, poor O and M చాలా స్పష్టంగా ఒక జాతీయ dams and barrages expert committee వారు సుదీర్ఘంగా పరిశీలించి నివేదికిస్తే సిగ్గుపడాలే, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. ఇది మీరందరూ మీడియా మిత్రులు, మీరు కూడా మేము చెప్పేది కాదు, మీరు అర్థం చేసుకోవాలి. ఆ ప్రాజెక్టు డిజైన్ చేసింది ఎవరు? గత బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రాజెక్ట్ కట్టింది ఎవరు? గత బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎట్లా కట్టిండ్రు? మనందరినీ తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి. కూలింది ఎప్పుడు? వాళ్ళ హయాంలోనే కూలింది. అప్పటి నుంచి నిరుపయోగంగా ఉంది. మీ మీ హయాంలో కట్టిండ్రు, మీ హయాంలో కూలిపోయింది. ఇంకా ఎవరినో మీరు మాటలంటే ఇంతకంటే నిస్సిగ్గుగా మాట్లాడడం మరొకటి ఉండదని చెప్పి మనకు మీరు ఒకటి ఒకటి ఒక విషయం అర్థం చేసుకో.
సార్ ఏం చేస్తారు సార్ ఇప్పుడు నివేదిక ప్రకారం?
వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమన్నారు ఎంత ప్రొపగాండా కోసం వాడుకున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజీలు నిరుపయోగంగా ఉన్న ఈ సంవత్సరంలో వానాకాలంలో భారతదేశంలో రికార్డు వరి పంట పండింది. ఆ మూడు బ్యారేజెస్ నిరుపయోగంగా ఉండి కూలిపోయి ఉన్న పరిస్థితులు. అదేవిధంగా మళ్ళీ యాసంగిలో కూడా రికార్డు వరి పంట పండింది. రెండు పంటలు కలిపి సుమారు రెండు వందల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల వరి పంట పండింది. ఆ బ్యారేజీలు కూలిపోయి ఉండంగా, నిరుపయోగం ఉండంగా పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ అబద్ధాల మీద, ఒక తప్పుడు ప్రచారం మీద ముందుకు పోదామంటే అది కుదరదని చెప్పి మనం చేస్తున్నాం.
సార్ నా
ఇది N D S A report is a complete indictment of the earlier government. ఈ ఈ ప్రాజెక్టు డిజైన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయించిన వాళ్ళు, వాళ్ళందరూ మరి పూర్తిగా ఇది తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిన విషయం, తెలంగాణ రైతులకి ద్రోహం చేసిన విషయం National Dam Safety Authority report ద్వారా స్పష్టంగా అవుతుంది.
సార్ గత పాలకులు అధికారులే కాకుండా.
ఓకే, ఒక నిమిషం ఆగండి. ఎన్డిఎస్ఏ అంటే ఎవరు? ఇదేదో రేవంత్ రెడ్డో భట్టి విక్రమార్కనో ఉత్తమ్ కుమార్ రెడ్డి అపాయింట్ చేయలే. National Dam Safety Authority పార్లమెంట్లో చట్టం చేసి భారతదేశంలో డ్యామ్స్, బ్యారేజెస్ అన్ని విధాలుగా పరిశీలించి భారతదేశంలో ఎక్కువ నైపుణ్యం ఉన్నవాళ్ళు, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళ committee National Dam Safety Authority. It is truly a body of the best experts in the country on dams and barrages. వాళ్ళు ఎప్పుడొచ్చారు మొదటిసారి? మీరు అధికారంలో ఉన్నప్పుడు కూలిపోయిన వెంటనే మీరు అధికారంలో ఉన్నప్పుడే మొదటిసారి వచ్చారు వాళ్ళు. ఆ తర్వాత ఆ ఎంక్వైరీ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మరి ఇప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెద్దలు ఈ రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర రైతులకి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. సరే, చట్టపరంగా ఏ ఏం చర్యలు ఉంటే అది I mean డీటెయిల్గా పరిశీలించి ఆ తర్వాత రెస్పాన్స్
సార్,
సార్ ఇప్పుడు బ్యారేజ్
ఇస్తాము.
గత పాలకులు అధికారులు కాకుండా నిర్మాణ సంస్థల పైన కూడా నాసిరకం నిర్మాణాలు చేపట్టిన నిర్మాణ సంస్థలపైన చర్యలు ఉంటాయా ప్రభుత్వం నుంచి?
ని బ్యారేజ్ ని ఏం చేయాలన్నా
ఇప్పుడు ఎన్డిఎస్ఏ రిపోర్టు ఎన్డిఎస్ఏ రిపోర్టు నేను నమ్మేది National Dam Safety Authority comprises of the best experts of a very high integrity. వాళ్ళు ఏమిస్తే అది దాని ప్రకారం మేము ముందుకు పోతామని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ఇప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత కానీ డ్యామ్ కి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చింది, ఏ సెవెంత్ బ్లాక్ పూర్తిగా డ్యామేజ్ అన్నారు, దాన్ని తొలగిస్తారా? సిఫార్సులు ఏమున్నాయి? ఏం చేయబోతున్నారు?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అంటే కొన్ని విషయాలు ఆ రిపోర్ట్ ఉన్న విషయాలు మీకు చెప్తున్నా. అరే అసలు ఏదో ఎవరిని అయ్యే జాగీర్ అని కట్టినండి అట్లా, ఇక్కడ ఈ బ్యారేజ్ కట్టు, అక్కడ ఆ బ్యారేజ్ కట్టు, ఈ ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి అక్కడ మార్చు, ఆ దాని ఖర్చు రెండింతలు పెంచు, మూడింతలు పెంచు, జేబులు నింపుకో. అసలు ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ద్వారా ఒకటి చాలా స్పష్టం అవుతుందంటే, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది రైతులకి నీళ్ళు ఇవ్వడానికి కాదు, వాళ్ళ జేబులు నింపుకోవడానికి అని చెప్పి చాలా స్పష్టంగా అయిపో అయిపోతుంది. చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. మీరు జేబులు నింపుకుంటే నింపుకున్నారు, కనీసం నిలబడే ప్రాజెక్టునే కట్టే బాగుండేది. నాసి రకం ప్రాజెక్ట్ కట్టి కూలిపోయిన తర్వాత కూడా మీరు మాట్లాడుతున్నారంటే ఇంకా ఇంతకంటే నిస్సిగ్గు నిర్లజ్జ మాటలు మరొకటి ఉండవు.
సార్, కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాతనే యాక్షన్ ఉంటుందా? ఇప్పుడు ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ మీద ఏమైనా యాక్షన్ ఉంటుందా?
ఇప్పుడు ఈ భారత్ సమ్మిట్ కాగానే ఎన్డిఎస్ఏ రిపోర్టు క్యాబినెట్ లో చర్చించడం జరుగుతుంది. దాని తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి.
ఎప్పుడు సార్ క్యాబినెట్?
ఇవి నిన్న అరే నిన్న రాత్రి పన్నెండు గంటలకు వచ్చింది ఆ రిపోర్టు.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఇక చదువుకుని డిసైడ్ చేసి పెడతాం.
Okay sir.
చారి గారు చెప్పండి చెప్పండి ఎట్లా అది.
Okay sir.
ఓకే, కానీ మీరందరూ ఒకటి అర్థం చేసుకోవాలి. నేను పదే పదే చెప్తున్నాను, గత సంవత్సరంన్నర నుంచి పదహారు నెలల సుమారు ఇరిగేషన్ శాఖని సర్వనాశనం చేసిండ్రు.
ఏమి నాకేం తెలియదు,
ఈ రాష్ట్రం అప్పులు పాలు చేసుకుని జేబులు నింపుకున్నారనే విషయం చాలా స్పష్టమవుతుంది. మీరు ఇంకో విషయం అడుగుతలేరు. పాజిటివ్ న్యూస్ అసలు మీరు అవసరం, మీరు మీకు ఇంట్రెస్ట్ లేదు.
మీరు చెప్పండి.